ఇప్పుడు AVM media channel వ్యవస్థాపకులు అన్నపూస వెంకటేశ్వర వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. టైం దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి, పెద్దలకు ఏం చెప్పలేము మేము.
Thank you అన్న, మంచి కార్యక్రమం. ముఖ్యంగా ఆర్టీసీ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. అయితే నేను ఫస్ట్ టైము ఒక రిటైర్డ్ ఆఫీసర్లను మా మారయ్య సార్ను రాము సార్ను కలిస్తే వాళ్ళది ఎట్లుంటుంది వాళ్ళ విధానం అంటే, మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాలను తీర్చిదిద్దడం లోపల వీళ్ళు ఎంత నిమగ్నమై ఉంటారంటే, ఎక్కడో ఉన్న మనిషిని ఎక్కడ టాలెంట్ కట్టబడ్డా వాళ్ళకి ఫోన్లు చేసి పిలిచి ఎంత గౌరవిస్తారు, ఎంత ముందుకు తీసుకుపోతారు. ఇలాంటి వాళ్ళు రిటైర్డ్ ఆఫీసర్లు మన మాలదారి జాతిలో ఉండడం అనేది నేను ఒక అద్భుతమైన అవకాశంగా, ఒక గౌరవంగా భావిస్తాను. ముఖ్యంగా అన్న, ఆర్టీసీలో పనిచేసే వాళ్ళు 10th class తర్వాత ఉద్యోగాలకు వస్తారు. 10th merit మీద వాళ్ళకి జాబులు వస్తాయి. ఒకవేళ ఈ 10th merit కాకుండా వాళ్ళు చదివే అవకాశం ఉంటే ఈ ఆర్టీసీ కండక్టర్లు మొత్తము ఆఫీసర్లు అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు మెరిట్ మీదనే వస్తారంటే, ఇప్పుడు 10th క్లాస్లో థర్డ్ మార్కులు వచ్చిన వాళ్ళు ఫెయిల్ అయిన వాళ్ళు ఇంటర్మీడియట్లో డిగ్రీ ఇంప్రూవ్ అయ్యి కోచింగ్లో ఇంప్రూవ్ అయ్యి జాబులు కొడతారు. కానీ వాళ్ళ 15వ ఏటనే అత్యుత్తమైన మార్కులు తెచ్చుకొని జాబులు కొట్టిన ఏకైక వ్యక్తులు ఎవరన్నా అంటే ఆర్టీసీ వాళ్ళు. నిజానికి వాళ్ళు పేదరికంలో ఉండొచ్చు, చదువుకునే అవకాశం లేకపోవచ్చు, తల్లిదండ్రులకు వాళ్ళు తోడుగా ఉండాలనుకుని కావచ్చు, వాళ్ళ విధంగా జాబులు చేసారు. నిజంగా అలా తెలివితేటలను మనం తక్కువ అంచనా రాదు. ఆర్టీసీలో వీళ్ళ యొక్క రాము సార్ని కానీ, మారయ్య సార్ని కానీ, కన్నడ వీళ్ళ యొక్క సంఘాలు పెట్టినట్టు అన్నలు వీళ్ళందరినీ చూస్తూ ఉంటే చాలా గర్వంగా అనిపిస్తారు. ముఖ్యంగా ఇంకో అన్న ఇప్పుడు మాట్లాడి ఏం చెప్పిండంటే, క్రిమినల్ కూడా అప్లై చేస్తారని చెప్పింది. ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, rule is rule, rule for all. Constitution అనేది ఒక గైడ్. పార్లమెంటులో ఉన్న ప్రధానమంత్రి అయినా, సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి అయినా, కలెక్టర్ అయినా, అసెంబ్లీలో ఉన్న ముఖ్యమంత్రి అయినా రాజ్యాంగం ఏం చెప్తుందో అది మాత్రమే చేయాలి. అది కాకుండా ఏది చేసినా దొంగదారి దొడ్డిదారి అవుతా ఉంది. వీళ్ళేదో రిజర్వేషన్ల వర్గీకరణ అనేది రిజర్వేషన్లో లేదు, అంబేద్కర్ గారు పెట్టలేదు. పెట్టకపోయినా కానీ ఈ 10th class చదువుకున్నటువంటి రాజకీయ నాయకులు, వాళ్ళకు తోడైనటువంటి మందకృష్ణ వాళ్ళందరూ కలిసి వర్గీకరించాలనే ఒక కుట్ర వండి, ఈ కుట్ర అత్యంత ప్రమాదకరమైంది, అత్యంత దొంగదారి, అత్యంత దొడ్డిదారి. ఎంతటి వ్యక్తులైనా, ఈ దేశ ప్రధాని అయినా, ఈ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినా ఎవరు తప్పు చేసినా మాలలు రేపు తెలంగాణలో నిర్వహించేటువంటి ప్రోగ్రాము భారతదేశానికి రాజ్యాంగంలో దళితులు దిశానిర్దేశం చేయబోతారు.
మాలలు ఎక్కడ అదలరు బెదరరు. ఎందుకు బెదరరు అంటే రైట్ వేలో మనం పోతా ఉన్నాం. We have to drive vehicle left side of the road, that is the rule. ఇప్పుడు instead of that if you drive the vehicle right side, ultimately you will met accident. This is very danger. వాళ్ళు రాంగ్ రూట్ లో పోతారు కాబట్టి ఇలా భారతదేశంలో ఉన్నట్టు అన్ని కులాలను, అది బ్రాహ్మణుల నుంచి మాదిగల నుంచి అందరినీ సరి అయినటువంటి ట్రాక్లోకి తీసుకొచ్చేటువంటి మీటింగే రేపు జింకాన గ్రౌండ్ లో జరగబోయేటువంటి మీటింగ్. ఇది మాలల కోసం కాదు, మన ఉద్యోగాల కోసమే కాదు. రాజ్యాంగం ఉన్నది. రాజ్యాంగం ఎవడు తప్పుదారిలో వాడినా, ఎవరు దొడ్డిదారిలో వాడినా తోలు తీస్తుంది రాజ్యాంగం. వ్యవస్థలు మీరు ఏం మీటింగ్లు పెట్టుకున్నా, ఎన్ని అలాబేలా చేసుకున్నా, ఎన్ని కుళ్ళు మాటలు తిట్టినా, మీరు ఎన్ని మాదిగ సింహగర్జనలు పెట్టుకున్నా, రూలుకు వ్యతిరేకంగా పోయిన రోజులు మీరు ప్రజల ముందు రాజ్యాంగం ముందు దోషులు మాత్రమే. మిమ్మల్ని ఎవరు గౌరవించరు. ఖచ్చితంగా 30 ఏళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా మందకృష్ణ పల్లెత్తు మాటలే. ఇలా ట్రెమెండస్ నాలెడ్జ్ కలిగినటువంటి నా మాల ఆఫీసర్లు, టీచర్లు మాలలంతా ఎంత నాలెడ్జ్ ఉంది వాళ్ళ దగ్గర. కానీ ఎక్కడ కూడా మందకృష్ణకి ఎదురు తిరగలేదు. ఏ మాట్లాడుకొని రాజ్యాంగం ఉంది, ఇక్కడ అంబేద్కర్ గారు ఉన్నారు, ఇంతమంది తెలివైనటువంటి ఒక్కొక్క పేరు భాగ్యరెడ్డి వర్మ గారికి మొదలు పెడితే ఎక్కడ బిఎస్ వెంకటరావు గారు, ఎక్కడ బత్తుల శ్యామసుందర్ గారు. ఎప్పుడు భారతదేశానికి స్వాతంత్రం రాకముందే 5 లక్షల మంది సైనికులను తయారు చేసినటువంటి బత్తుల శ్యామసుందర్ ఒక వీరుడు ఈ దేశంలో. ఆయన తీసుకొచ్చి చింతల బస్సులో 9 నెలలు ఒక ఇంట్లో బంధించారు వీళ్ళంతా భయపడి. ఆయన చూసి నేర్చుకున్నది దేశం, భాగ్యరెడ్డి వర్మను చూసి దేశం నేర్చుకున్నది, అంబేద్కర్ గారిని చూసి దేశం నేర్చుకున్నది. మొన్నటి దాకా ఉన్నటువంటి బొజ్జ లాంటి వాళ్ళు, లేదంటే గద్దరన్న లాంటి వాళ్ళు, గోరటి వెంకన్న లాంటి వాళ్ళు అమోఘమైనటువంటి విప్లవాత్మక లక్షణాలు కలిసి ఈ దేశం కోసం పనిచేసిందయ్యా మా జాతి. మేము ఎక్కడ కూడా రాంగ్ రూటు. మీరు ఎంత ఎగిరినా, ఏ ముఖ్యమంత్రులు మాట్లాడినా, ఏ ప్రధానమంత్రి మాట్లాడినా, ఈ దేశంలో ఎవడు మాట్లాడినా మీ పని అయిపోయింది. తప్పుదారి వై తిరిగిపోయారు. ఈ దేశ ప్రజలకు దొరికిపోయినటువంటి దొంగలను అందరినీ బట్టలిప్పి బజారు నిలబెడతారు ఈ మాల ప్రజలు. రేపు కేరళ నుంచి ఢిల్లీ ఆ నడిబొడ్డు వరకు, ఇక్కడ బంగాళాఖాతం నుంచి అరేబియా సముద్రం వరకు ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మాలలము దిశానిర్దేశం చేయబోతున్నాం. రాజ్యాంగ పరిరక్షణ ఎట్లా ఉంటుంది, రాజ్యాంగ పరిరక్షణ ఎట్లా ఉంటుంది, మాలలు ఎంత నిజాయితీగా ఉంటారు, రాజ్యాంగానికి కాపలుగా ఎట్లా ఉంటారు. ఇప్పుడు ఉన్నాడు వినోదన ఒకసారి లేచివాడన్నా, ఒకసారి నిలబడన్నా. డాక్టర్ బాబాసాహెబ్ విగ్రహానికి గోడ కట్టే పోయి కూలగొట్టిండే. మన ఇంటికి వస్తే మనం దాగుతాం, పోలీసులు ఉంటారా? తన ఘోరం అంటే ఆ ధైర్య సాహసాలు బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం చేసాడు. ఇంకో సమయం తన సొంత ఇంటి కోసం కూడా చేయబోవన్నా. కానీ అంబేద్కర్ అంటే ఏంటంటే యూనివర్స్, ప్రపంచానికే ఆయన చదవనికే ప్రపంచ మేధావులే ఆయన చదివితే ఏం కొత్త తెలుస్తుందని ప్రయత్నం చేస్తున్న సందర్భం లోపల పిచ్చి సన్నాసులంతా కలిసి పిచ్చి పేలాపన వెళ్తా ఉన్నారు గుంపులు గుంపులు కలిసి. ఇది ఎంత ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్ తెలుసా? నేను ఒక మాట చెప్తా.
వీళ్ళు ఏమనుకుంటారంటే మేము వాళ్ళు కొత్త ఒక ప్లాన్ వేసారు, మాలని 20% ఉన్నాం, మేము 80% ఉన్నాం, మాకు ఎక్కువ వస్తాయి అనుకుంటారు. అంటే ఇది గొర్రెలని మనకు అర్థమైంది. ఇప్పుడు ఇక్కడ శాతానికి కాదు, నువ్వు ఇంత పర్సెంట్ నేను అంటే వాళ్ళు అన్నందుకు మనము గ్యాదరింగ్ పోయి చూపిస్తున్నాం. కానీ వాళ్ళు ఖచ్చితంగా తప్పుడు చెప్పేతోడు ఎవడో, చేసేతోడు ఎవడో, ఆ ప్రోగ్రామ్ లేట్లో వాళ్ళు ఎవరు తిట్టాలనుకుంటారో, ఎందుకు తిట్టాలనుకుంటారో, అంబేద్కర్ గారు ఎందుకు పెట్టిర్రు 1264 కులాన్ని ఒక గ్రూప్లో, ఎవరు విడదీసే దమ్మున్న మునగాడెవడు? We the people of India అని చెప్పింది కదా Ambedkar. We the people of India having solemnly resolved to constitute India into sovereign, social, secular, democratic and అంటే ఇన్ని పదాలు తీసుకొచ్చి అంబేద్కర్ కూర్చుని దేశ ప్రజలందరూ కలిసి ఈ రాజ్యాంగాన్ని మార్చగలరు. కానీ ఏవడో ఏ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఏ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పోయి నా మందకృష్ణను ఈ పులంగా రాసి ఎన్వి రమణ వచ్చి ఇద్దరు ఒకరు పట్టుకుని ఒకరు ఏడ్చి మీ కుట్రల కుతంత్రాలు ఎవరికి తెలియకుండా మాటలకు తెలియకుండా పందితే ఊకుంటాం అనుకుంటారా? తెలియదా మీ సంగతి? బజార్లో నిలబెడతాం, ఎవడెవడైతే తప్పులు చేసిరో రాజ్యాంగం మీద నిలబెడతాం. ఖచ్చితంగా మీరు కంట్రోల్ ఎవరు సార్, తప్పులు గుర్తించండి, రాజ్యాంగానికి వ్యతిరేకం పోతున్నాం అన్న సంగతి గుర్తించండి. ఓవర్ యాక్షన్ చేస్తే ఎంత ఎగిరితే అంత మీదికెళ్ళి పడతారు, ఎంత మీదికెళ్ళి పడితే అంత తుప్పడలేదు బాడీ, అది ప్రమాదం. ఆ ప్రమాదం కాకుండా మేము ఇంతమంది మేము పాట పాడతాము, వాడేవాడు వీడేవాడు, ఏదైంది, what is this role, what is this nonsense, ఏంది ఇది అంటున్నా. 30 ఏళ్ళుగా చేస్తారా? ఏం పని లేదా? ఏడున్నాయి మీకు ఉద్యోగాలు? 90% ప్రైవేటీకరణ. ఎవరు పోతున్నాయి డబ్బులు? ఆదాని ఎవడు, అంబానీ ఎవడు, విదేశాల కంపెనీలు ఏంటివి, మనకేమున్నాయి ఈడ? ఏందా ఈ మీటింగ్? ఖచ్చితంగా మారడు is going to give destination to the country. ఖచ్చితంగా మనం అంతా మన డిసిషన్ పవర్ఫుల్. ఎవరు ఏం చెప్పినా నేను చెప్తా ఉన్నా, ఎవరు ఏం చేసినా అల్టిమేట్ విన్ అనేది మారది. క్రమశిక్షణతో ఉంటా ఉన్నారు, రాజ్యాంగబద్ధంగా పనిచేస్తా ఉన్నారు, బాబా సాహెబ్ గారిని గౌరవిస్తా ఉన్నారు, తోటి మాదిగలను గౌరవిస్తా ఉన్నారు. అందరు India is my country, all Indians are my brothers and sisters, I love my country. ఈ నినాదమే మానవులకు వర్తిస్తుంది. అంబేద్కర్ గారి నినాదంలో మనం పోతాము. రాంగ్ దారిలో పోతే మనమే కాదు, ఈ దేశ ప్రజలు అందరి వాళ్ళ చెవులు బట్టి పీకుతారు తప్ప ఎవరు వదిలిపెట్టరు. Thank you very much. ఈ అవకాశం ఇచ్చిన చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మేము అనేకమైన విషయాలు మాట్లాడాలనుకుంటున్నాం. తప్పుడు దారిలో పోయినారను ఖచ్చితంగా తడాగా చూపిస్తాం. దేశానికి కాదు ప్రపంచానికే వీళ్ళు దొంగలని మేము చెప్తాం. ఆ కథలలో మీరు జీరోలు అయిపోయి మీ బతుకు ఆగమైపోతుంది. లాస్ట్ మీరు దోసుకున్న డబ్బులు బయటపడతాయి, మీ క్యారెక్టర్ బయటపడుతుంది తప్ప రాజ్యాంగాన్ని ఎవడు టచ్ చేయలేడు. టచ్ చేస్తే మా చేతి. Thank you very much. నిజంగా ఆర్టీసీ వారు నిర్వహించిన కార్యక్రమానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞుడై ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.